ఆర్థిక మంత్రి బడ్జెట్ సమర్పించిన అనంతరం పార్లమెంటు ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. కేంద్ర బడ్జెట్పై నల్గొండ నుంచి శివకుమారి, భూపాలపల్లి నుంచి శ్యాంప్రసాద్, హనుమకొండ నుంచి సుధాకర్ల స్పందనలు విందాం.
రూఫ్ టాప్ సోలార్తో కోటి ఇండ్లకు మూడు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఏర్పాటు అయ్యే విధంగా ప్రతి నెల ముఫ్త్ బిజిలీ పేరుతో మనకు ఈ స్కీమ్ను మొదలు పెట్టబోతున్నారు. అలాగే రాబోయే ఐదు ఏళ్లలో రెండు కోట్ల నూతన ఇండ్ల నిర్మాణాన్ని కూడా ఈ యొక్క బడ్జెట్లో చేయడానికి ప్రతిపాదన కావడం జరిగింది.
శ్యాంప్రసాద్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల, భూపాలపల్లి. ఈ బడ్జెట్ పూర్తిగా పూర్ పీపుల్ మరియు యూత్, ఉమెన్ వంటి వాటిని బేస్ చేసుకొని చేయబడ్డ బడ్జెట్గా ఉన్నది.
మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మాత్రం అది కంటిన్యూ అవుతుంది. దాదాపు పదకొండు కోట్ల మందికి ఇస్తున్నామని చెప్పారు. సంతోషించదగ్గ విషయం, దాన్ని కంటిన్యూ చేయవలసిందే. అలాగే మత్స్య యోజనకు కూడా బడ్జెట్ కేటాయించారు. మత్స్య యోజనను కూడా పెంచవలసిందే. డైరీ ప్రాసెసింగ్ కూడా ప్రాధాన్యత ఇచ్చారు. అంటే దీన్ని బట్టి చూస్తే వ్యవసాయ రంగానికి గతంలో ఉన్న విధానాలను కొనసాగిస్తూనే ఇప్పుడుగా కొన్ని కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది.